ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలులో వైసీపీ, టీడీపీ ఆ ఇద్దరు నేతలు తమ తమ పార్టీల్లో అధికార పెత్తనం చేస్తారు. జిల్లా వ్యాప్తంగా స్తబ్దుగా ఉన్న ఒక్క జిల్లా కేంద్రం ఒంగోలులో మాత్రం రాజకీయ మంటలు. నువ్వెంత అంటే నువ్వెంత, అది ఆ నేతల తీరు. అంతే, ఒంగోలులో వైసీపీ టీడీపీ వారస దాడులు. ఆ నేతలే ప్రస్తుత ఎమ్మెల్యే బాలినేని, మాజీ ఎమ్మెల్యే దామచర్ల. ఇప్పుడు ఆ ఇద్దరు నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. అధికార పార్టీ పెత్తనంతో ఒంగోలు నాదే అంటున్న బాలినేని, ప్రభుత్వ వ్యతిరేకత, గతంలో నేను చేపట్టిన అభివృద్ధి, అందుకే ఒంగోలు ప్రజలు నా వెంటే అంటున్న దామచర్ల. ఇద్దరూ ఇద్దరే, జిల్లా పెత్తనంపై ఇద్దరిది పై చెయ్యే. ఇంతకీ 2024 ఎన్నికల్లో ఒంగోలులో గెలిచే అసలు ఆ గిత్త ఎవరు, ఎగరేసేది ఎవరి జెండా? ఈ ఆసక్తికరమైన కథనం మీ P9లో ఈ గురువారం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.